కొంతమంది మగపిల్లలకి మూత్రంలో వీర్యం పోతుందని భయపడుతూ ఉంటారు, ఏదన్నా అయిపోతుందని కంగారు పడుతూ ఉంటారు. వయసులో ఉన్న పిల్లలకి కొద్దిగా కామపరమైన ఆలోచనలు రావటం, కొన్ని చూసినప్పుడు కొన్ని విన్నప్పుడు ప్రేరణకి లోపల జిగురు స్రవిస్తూ ఉంటుంది. ఉండే చింతకాయ ఉసిరికాయ తలుసుకుని వాటిని మనం తిన్నట్టు కనుక ఒకసారి ఆలోచిస్తే నోట్లో సొంగ ఎలా కారిందండి, అట్లాగే కింద భాగాల్లో జిగురు స్రవించటం అనేది కామన్. జిగురు వేరు, వీర్యం వేరు. ఇలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు కింద భాగాల్లో కొద్దిగా చెమ్మవటం అనేది ఆడవారికి మగవారికి సహజంగా జరుగుతుంది. ఒక అరగంట గంట తర్వాత మనం ఎప్పుడన్నా యూరిన్కి వెళ్ళామనుకోండి, ఆ జిగురు అక్కడుండి యూరిన్లో ఆ జిగురు కలిసి వచ్చి కొద్దిగా జిగురుగా చివరి భాగాల్లో తీగలు తీగలుగా కొంచెం బంకగా వెళ్ళినట్టు అనిపిస్తుంది. ఆ జిగురు వెళుతుంది కానీ వీర్యము కాదది. ఏదైనా హస్తప్రయోగం చేసుకున్నప్పుడు కానీ లేదా ఇంకొకరితో కలిసినప్పుడు కానీ రిలీజ్ అయ్యేది అది వీర్యం, ఇది జిగురు. జిగురు పోతే నష్టం ఉండదు కాబట్టి ఎవరు భయపడాల్సిన పని లేదు.